మహోబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాం మీ ఆశీర్వాదం కోసం వచ్చాను ఈరోజు మన యొక్క తెలంగాణ దేవుడు కురువి వీరభద్రస్వామి గారి ఆశీస్సులు తీసుకున్నాం ఇక్కడ ఆయన ఆశీర్వాదం కోసం ఈరోజు వచ్చాం ఎస్ తెలంగాణ ఉద్యమంలో సా స్వామి యొక్క ఆశీర్వాదంతో తెలంగాణ సాధించుకున్నాం అందరి ధన్యవాదాలు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ సీటు భద్రాది బంజారకే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం అది డాక్టర్ శంకర్ నాయక్ ఇల్లందు పెనుపాక బంజారకే కేటాయించాలి రెండవది మన సీనియర్ నాయకులు కోరిక బలరాం నాయక్ గారికి మాజీ కేంద్ర మంత్రివర్యులు గిరిజన శాఖ మంత్రిగా ఎమ్మెల్సీ ఇచ్చి గిరిజన శాఖ మంత్రి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం మూడవది ఈ దోర్నాకలు గత పది సంవత్సరాల్లో ఏ అభివృద్ధి నోచుకోలేదు రేడియా నాయక్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మంత్రి ఇచ్చింది అని ఏ అభివృద్ధిలో విషయంలో కాంగ్రెస్ నుండి టీఆర్ఎస్ ఇచ్చిన ఇంతవరకు అర్థం కావటం లేదు ఇక్కడ గత పది సంవత్సరాలు రాక్షస పరిపాలన సాధించాలి పాలించారని తెలిసింది ఉసికే దంద ల్యాండ్ దంద డబుల్ బెడ్రూమ్ల దంద అదేవిధంగా బెల్లం దంద రెడియో నాయక్ గారు చేసిన మోసాలు ఇంతటి అంతేకాదు సో ప్రజల తీర్పు శిరోధార్యం కాబట్టి మంచి ఎమ్మెల్యేలు వచ్చారు ఇక్కడ చదువుకున్న వ్యక్తి ఒక డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం రామ్ నాయక్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం పార్టీకి పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తలను గుండెని అత్తుకొని చూస్తాలి అదేవిధంగా అందరికీ న్యాయం చేయాలి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సామాన్యుడికి అసెంబ్లీ పంపించినట్టు కాంగ్రెస్ పార్టీ ఈసారి పార్లమెంట్లో నాలాంటి సామాన్యులకి అసెంబ్లీకి పంపించాలని కోరుతున్నాను అదేవిధంగా చదువుకున్న వ్యక్తి ఉద్యమకారుడు సింగరేణి ఐఎన్టీ నాయకుడు అదేవిధంగా లాంగ్వేజ్ కమాండ్ కమాండింగ్ ఉన్న వ్యక్తి నాలాంటి వారికి అవకాశం ఇస్తే బయ్యారం స్టీల్ ప్లాంటు భద్రాద్రచలం నుంచి సౌత్ అయోధ్య రామ మందిరం ఎయిర్పోర్టు అదేవిధంగా మనకి సింగరేణి నుంచి కొత్త ఉద్యోగ అవకాశాలు అదేవిధంగా ఏది సమ్మక్క సారక్క జాతీయ జాతీయ హోదా తీసుకురావడం అనేక విషయాల మీద అవగాహన ఉంది ఇవన్నీ సమస్యలు సాధించి తీరాలంటే లాంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీటు కేటాయించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం కొత్త మార్పు కోసం కొత్త వారికి అవకాశం ఇవ్వాలి పాత రక్తం పోయి కొత్త రక్తం రావాలి జీవకళ ఉంటుంది పార్టీ లైవ్లో ఉంటుంది అప్డేట్ కావాలి అప్గ్రేడ్ కావాలి అందుకనే ఏఐసిసి పీసీసీ నాయకులకు నా ఇన్నపం ఏంటంటే మార్పు కోసం కాంగ్రెస్ పార్టీ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి సీనియర్ గౌరవించుకొని రాజ్యసభ కానీ మంత్రి పదవులు ఇవ్వాలి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని కోరుతుంది వీరభద్ర స్వామి టెంపులు దాదాపు చరిత్ర గల టెంపులు ఈ స్వామి వారికి కేసీఆర్ గారు బంగారు మిరిసాలు ఇచ్చారని మాయ చేసి ఇక్కడ ఒక ఐదు కోట్లతో అభివృద్ధి అన్నారు నాకు తెలిసి ఈ ఐదు కోట్లు ఎవరింటికి పోయినాయా గత పాలకుల ఇంటికి పోయినాయా లేదా ఇది బిల్లుల రూపంలో పోయినా తెలియడం లేదు కానీ ఈ ఐదు కోట్లది ఎక్కడ కనబడటం లేదు ఈ డెవలప్మెంట్ అందుకనే లాస్ట్ గత పరిపాలనలో ప్రతి డెవలప్మెంట్ మీద క్షుణ్ణంగా వీళ్ళని ఎంక్వైరీ చేసి వీళ్ళ మీద మొత్తానికి ఎక్కడెక్కడ స్కామ్ చేశారో చేసి శిక్ష ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్షించాలని స్వామివారిని కోరుతూ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం ఇక్కడ అభివృద్ధిలో అవినీతి జరిగింది అవి అభివృద్ధి పేరుతో అవినీతిగా చాలామంది గత పరిపాలన బీఆర్ఎస్ నాయకులు దోచుకున్నారు దాచుకున్నారు వాటి మీద ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు కొత్త కూడా థ్యాంక్ యూ